నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఏంటి న్యూస్ అని చూసారంటే, ఆటో షాక్స్ పద్ధతి అడు ఎయిట్ పర్సెంట్ ఏమో సేఫ్టీ గిల్లీ. లాస్ట్ ఆగస్ట్లో అమ్మిన దానికి, ఇన్ ఆగస్ట్లో అమ్మిన దానికి ఎయిట్ పర్సెంట్ తక్కువ ఉంది. హండ్రెడ్ బండ్స్ నేను లాస్ట్ ఇయర్ అమ్మారంటే ఇవాళ ఈసారి నైంటీ టూ బండ్సే అమ్మారు. మీడియా ఏం చెప్తున్నదంటే, ఫస్ట్ వర్క్ రేటు తగ్గుతుందని ఒక ఆశలోని ప్రజలేమో బండి కొనకుండా ఉంటున్నారు అలాగని చెప్తున్నారు. సెప్టెంబర్ మాసం, అక్టోబర్ మాసంలో ట్వంటీ ట్వంటీ పర్సెంట్ సేల్స్ పెరుగుతుందా? అదే కొంచెం క్వశ్చన్ నాతో నా దగ్గర ఉంది. ఆర్సీ భార్గవ్ ఏం చెప్తున్నారంటే, అమెరికాకి ఏసి హెచ్ఓని ఎదురుగా నించోవాలి అని అంటున్నారు. మీరు చెప్తారు సార్, ఎందుకంటే మీరు మారుతి చైర్మన్ సార్, మీరు అమెరికా కారం మీరు వెస్ట్ ఏషియాకి మిగతా ఊరికి కారం అమ్ముతున్నారు, మీ తలకు పార్ట్నర్ అవుతున్నారు టొయోటా, మీకు బ్యాజ్ కార్ ఇస్తున్నారు వాళ్ళు, మీ తలకు బిజినెస్ కూడా ఫుల్గా ఉంది. ఈ సుజుకి ఏమో ఇక్కడ నుంచి మిడిల్ ఈస్ట్కి, ఏసియాకి వాళ్ళ తలక బండి అమ్ముతున్నారు. మీకేమో డై అమెరికాలో డైరెక్ట్ ఎక్స్పోర్ట్ లేదు, మీకేంటి దెబ్బ లేదు, మీరు ఏదైనా మాట్లాడతారు. ఇలాగ మాట్లాడుతున్న ముందు డెఫినెట్లీ ఆలోచించాలి. ఇది నీవే మారుతి కన్సిడర్ చేయడం కన్నా అది పేరెంటోడ పేరెంట్ టొయోటాని జపాన్లోని అమెరికాలో కన్సిడర్ చేయడం అన్నది. ఐసిఐసిఐ అని చెప్తున్నారంటే మేము ఫిఫ్టీ థౌసండ్ ఉన్న మినిమం బ్యాలెన్స్ ఉన్న ఒక కథ ఉంది. మేము మా ప్రజలు చెప్తున్నారు దాన్ని తగ్గించేసాం ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చాను నుంచి మీరు అకౌంట్ ఉంచుకోవచ్చు అని చెప్తున్నా. వాళ్ళ కారణం ఏంటంటే మా ప్రజలు మే యంగ్ జెన్ జీ అందరూ బ్యాంకింగ్ యూజ్ చేయడం లేదు, ఫిన్టెక్ యాప్ యూజ్ చేస్తున్నారు. దానివల్ల మాకు అకౌంట్ ఉంచే లాభం లేదు, అన్నీ డిజిటల్లో చేస్తున్నారు. దానివల్ల ఏం డిపాజిట్ ఉంచడం లేదు, మా వాళ్ళకి సర్వీస్ చేస్తున్నాక మాకేం లాభం లేదు. More than eighty percent deposits ఏమో ఫార్టీ ఇయర్స్ మీద ఉంచిన ఉంచినారు, మిగతా ఉన్న ధర డబ్బులు లేవు, వాళ్ళతో మాట్లాడి మాకేంటి యూజ్ లేదు అని చెప్తున్నారు. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే, personal growth loan growth expand అయింది. ఫార్టీ ఇయర్స్ కింద ఉన్న వాళ్ళేమో చాలా పర్సనల్ లోన్ తీసుకొని ఎక్స్పెండిచర్ చేస్తున్నారు. Banking as a product shift అవుతున్నది. టెక్నాలజీ వస్తున్న కొలది మనం షిఫ్ట్ అయిపోయింది. ముందులాగా బ్యాంక్కి వెళ్ళి డబ్బులు వేయడం, డబ్బులు వేయాల్సిన అవసరం ఏంట్లేదు లేదు అలాగని అని బ్యాంకింగ్ షిఫ్ట్ అయిపోయిందని దానివల్ల ఈ మ్యాటర్ ఇది అలాగని చెప్తున్నారు. ఇంకో విషయం అందరు ప్రైవేట్ సెక్టర్ అని చెప్పి చెప్తున్నారు, డిపాజిట్సే తగ్గిపోయింది, ప్రజలేమో డిపాజిట్లో డబ్బులు వేయడం లేదు, అదర్ ప్రాజెక్టులు కాస్ట్ డబ్బులు వేస్తూనే ఉన్నారు, డైరెక్టా ఏమో డిపాజిట్ అని బ్యాంక్లో ఉంచడం లేదు, ఇది అవుతుంది ఒక వరింగ్ ట్రెండ్ అలాగని చెప్తున్నారు. ఈవెన్ ఇప్పుడు ఏంటంటే చైనా కారణమేమో రేర్ ఎర్త్ మెటల్ ఇస్తా అని చెప్తున్నా కూడా ఇప్పుడే ఇస్తాను ఇవాళ ఇస్తానని చెప్పలేదు. దానివల్ల ఈ ఫెస్టివల్ సీజన్ సేల్స్ ఏం ఈవీ సేల్స్ అది ఆర్డినరీ వెహికల్ సేల్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. టీవీఎస్ మాత్రం చెప్పారు. వాళ్ళు ఆర్బిటర్ ఒక కొత్త బండిని దించారు మార్కెట్లోని. కానీ బజాజ్ ఏం చెప్తుంది, సేల్స్ ఇంపాక్ట్ అయినా కూడా కానీ మేము ఈవీ ప్రొడక్షన్ రీస్టార్ట్ చేసాం అని చెప్తున్నారు. ఒక పెద్ద అమెరికన్ బ్రోకరేజ్ ఈ డ్యూటీ కట్టాలని బజాజ్కి, హీరో మోటార్ కార్ప్కి ఒక న్యూస్, ఆ హిందీ హుండాయికి టాటా మోటార్స్కి ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే వాళ్ళ స్పెక్ట్రమ్ స్లో డౌన్, మిగతా ఊర్లోనే అందరూ జాయింట్ వెంచర్ వేసింది. టెక్నాలజీ ఒకటి ఇంపాక్ట్ అందరూ తెలియాలని చెప్తున్నారు. బేసికలీ అని చెప్తున్నారు, ఎవరికి కొన్నది ఇప్పుడే తెలియదు, కొంచెం రోజుల తర్వాత తెలుస్తుంది. ఇప్పటికీ సేల్స్ తగ్గుతుంది. ఇప్పుడు ఇంకా డ్యూటీ కట్టడం ఉందంటే ఈవీకి పెద్ద కట్ట ఉండదు. ఐసీ ఇంజన్స్, ఇంటర్నల్ కంబషన్ ఇంజన్కి వీళ్ళు ఒకే ప్రైస్ను ప్రైస్ ఉంటుంది. సో ఈవీలో కొంచెం ప్రెషర్ ఉండదు అని చెప్తున్నారు. అదాని దిల్మర్ అనే కంపెనీ దిల్మర్ అనేది వేరేగా అవుతున్నారు. వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఏమో అదానితో డైరెక్ట్గా తీసుకోవాలి. వాళ్ళతోనే సీసీఐతో నాకు అప్రూవల్ తీసుకొని సీసీఐతో అప్రూవల్ తీసుకున్నారు. అప్రూవల్ అడిగారు, కొంత శీఘ్రంగా అప్రూవల్ వచ్చేస్తుందని. సో అదాని విల్మార్ ఏమో కంప్లీట్లీ విల్మర్ కంపెనీగా మారుతుంది. అలాగనే ఎదురుపాకం ఉన్నది. దీనివల్ల కొంత శీఘ్రంగా చాలా అదాని షేర్స్ అన్నీ అమ్మేస్తారు, చేతులు మారుతాయి. గ్రో ఏమో ఒక మందాత ఆడుతున్న కంపెనీలోనే ఎంకరేజ్ చేస్తున్న ఒక కంపెనీ. అలాగే biggest twelve point five billion users వచ్చినారు. అగ్రెసివ్ మార్కెటింగ్ క్యాంపెయిన్ యూజ్ చేసి వాళ్ళు జీరోదా అని company Zerodha public issues seven to eight billion dollars valuation అడుగుతున్నారు. ఇలాంటి వాల్యుయేషన్ ఏమో జస్టిఫై కాదు. అంత సైజ్ మార్కెట్ కూడా లేదు. ఒక చిన్న చిన్న వాళ్ళు పన్ను కొట్టేసి వీకెండ్ డొమెసైల్ నుంచి ఇండియన్ డొమెసైల్గా మార్చి ఇండియాలో ఏమో థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ లాభం చేసామని చెప్తున్నారు. ఈ జీరోదా చిన్న సైజు ఉన్నా కూడా వాళ్ళు ఇది క్రియేట్ చేయలేదు. వాళ్ళేమో two thousand eight hundred crores profit చేశారు. ప్లమ్ ట్రేడింగ్ క్లయింట్లోనే జీరోదాలోనే ఉంది. ఇవంతా మంగత ఆడుతున్న కంపెనీ. ఈ మంగత ఏమో ఇండివిజువల్కి బెనిఫిట్ కాదు, ఓనర్షిప్ మొత్తం బెనిఫిట్. చెప్తున్న వాల్యుయేషన్ చాలా ఎక్స్ట్రీమ్లీ హై. ఒక షేర్ మార్కెట్ ఆపరేట్ చేయడానికి వర్కింగ్ క్యాపిటల్ కర్రీ లేదు. వాళ్ళకి ఎంత వాల్యుయేషన్ ఎందుకు ఇవ్వాలి అని అంటే కర్రీ లేదు. ఈ వాల్యుయేషన్ ఉంటే ఎగ్జిస్టింగ్ సార్ షేర్ హోల్డర్స్కి డబ్బు డబ్బులు వస్తాయి. ఇది జరుగుతుందా వెయిట్ చేసి చూస్తాం. అమెరికాలో న్యూస్ ఏంటంటే నవర్ధన్ అని ఒకడు, ఇండియా ఏమో యుక్రెయిన్ రష్యాకి పోరు పోరుకి కారణం, ట్రంప్ తలక జాలరాగా ఉన్నారు. దానివల్ల కుక్కుమామి అని ట్రంప్ కూడా కుస్తీ ఆడుతున్నారు. అదేదో క్రికెట్ నేను చెప్పాలని చెప్పలేదు అని మిసైల్ మళ్ళీ ట్రంప్ మీద వేసేసారు. ఇది కరెక్ట్ కోర్టు వరకు వెళ్తుంది, అప్పుడే తీర్పు వస్తుంది ఎవరు ఏటని.
అమెరికన్ ఎకానమీ కరెక్ట్గానే ఉంది, three point three percent growth. ఆ point three percent point two five percent aberration, కానీ మెదులుగా గ్రోత్ తగ్గుతుంది. ఇప్పుడు three point three percent growth. టీవీలో మనం అందరం ఏంటి, ఇండియా ఏమో స్టాండప్ చేయాలి అమెరికాతోని. మనకేంటి అర్థం అవ్వలేదంటే టీవీలో నుంచున్న వాళ్ళకి ఏంటి అవ్వదు. ఈ స్పె ఈ ప్రెషర్ ఎంత స్మాల్ అండ్ మీడియం కేసుగా అది తగ్గుతుంది. టెక్స్ అండ్ మిల్స్ ఇది అది దాంట్లో పడుతుంది. దీనివల్ల ఇది రెండు కంపెనీ గెయిన్ గురించని ఇండియా చేస్తున్న ఒక ముట్టాలు ఒక మంచి పని కాదు. అది అమెరికా స్టేట్ అమెరికా నుంచి చెప్పలేదు, ఇండియన్ గవర్నమెంట్ కూడా చెప్పలేదు. సో ఈ మీడియాలో మాట్లాడుతుందో మీరు నమ్మకండి. నేను వీటికి అడిగాను, పాలకు అడిగాను, దీనివల్ల క్వశ్చన్స్ అన్నీ ఫ్లోట్ అవుతున్నాను. రష్యన్ వాళ్ళు ఆపేసానంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తా అని చెప్తున్నారు. ఇరవై ఐదు పర్సెంట్ అంటే తిరుపూర్లోని, కరూర్లోని, వెస్ట్రన్ తమిళనాడులోని లెదర్ చేస్తున్నారు, చిన్న చిన్న బిజినెస్ చేస్తున్నారు కోయంబత్తూరులో. వీళ్ళందరికీ ఒక పెద్ద రిలీఫ్ వస్తుంది. అదంతా వదిలేసి మీరు అగ్రికల్చర్ ఫార్మర్ అని చెప్పారు కదా, బంద్ చేయాలి. ఆ నవర్ నేరు స్కాట్ పర్సెంట్ అని చెప్పి ఇవేలాగా మీరు రిజిస్టర్ వాళ్ళు బంద్ చేశారంటే మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేస్తామని అంటున్నారు. మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టార్టింగ్ పాయింట్లో ఉండొచ్చు. జపాన్కి ఫిఫ్టీన్, మనకు ట్వంటీ ఫైవ్, అందరూ కూడా ఫిఫ్టీన్ చేశారు, మనకు పది పర్సెంట్ ఎక్స్ట్రా వస్తున్నది. దాని తర్వాత మాట్లాడడంలో మీనింగ్ ఉంది. రెండే రెండు ప్రైవేట్ కంపెనీ గురించి మన రష్యన్ వాళ్ళు ఇంపోర్ట్ చేసి అది వాళ్ళు యూరోప్ కంపెనీ వాళ్ళు శ్వాస డబ్బులు సంపాదించుకుని మనం ట్యాక్స్ కట్టడం అన్నీ మన textile, leather, engineering goods effect అవ్వాలంటే మనకు అర్థం అవ్వలేదు. దీనివల్ల భయంకరం కన్ఫ్యూజన్ వెళ్తున్నది. ఇది వ్యక్తం క్లియర్ లేదు. మేము పాలు అడిగాం, మేము అగ్రికల్చర్ అడిగామని అమెరికా చెప్పలేదు, వాళ్ళకి అడిగారని పీయూష్ గోయల్ కూడా ఎక్స్ట్రా చెప్పలేదు. అదైనా చెప్పొచ్చు. ఇదంతా ఒకటి sure. Nine billion dollars April one నుంచి సెప్టెంబర్ వరకు రిలయన్స్ ఇంపోర్ట్ చేసింది. ఒక బ్యారెల్కి రెండు మూడు డాలర్స్ సింగపూర్ జిఆర్ఎంలో రిలయన్స్ ఎక్కువగా ఉంది. ఈ రష్యన్ ఆయిల్ వల్ల రిలయన్స్ లాసన్ సాఫ్ట్ ఇచ్చడానికి ఇండియా ఫుల్గా ట్యాక్స్ చేయడం మీరు అర్థం చేసుకోండి. ఈ మ్యూచువల్ ఫండ్ రెండు రోజులు అడుగుతారు ఇది దీని గురించి ఇది కూడా ఇవాళ కూడా డబల్ తావడానికి దీనివల్లే. దీంట్లో ఏదో టెక్నికల్ అంబో జంబో అని చెప్పి twenty four thousand two hundred వరకు ఇండెక్స్ పెరుగుతుంది అని అంటున్నారు. అదే సమయంలో రూపాయి తాకు మదిపాము పెడుతూనే ఉంది. ఆర్బీఐ డాలర్ అమ్మడం వల్ల ఈ లెవెల్లో ఉంది, ఇంకా మోసం కలుగుతుంది. దీనివల్ల ఏటవుతుందంటే మన తనకి ఇంపోర్ట్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇండియాలో నిత్యావసర వస్తువులు పెరుగుతున్నారు. దీంట్లో ఏంటి ఇదే లేదు. చాలా నమస్కారం.